హాయ్ అండి. మెంతుకూర బంగాళాదుంప ఈ ప్రాసెస్ ఎలా చేయాలో మీకైతే చెప్పేస్తాను. బిర్యానీ ఆకు, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, జీలకర్ర, యాలక్కాయలు, పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీరేసుకుని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. టమాటా ముక్కలు మిక్సీ పట్టేసానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేటెక్కించేసుకుని ఈ మసాలా దినుసులన్నీ అందులో వేసేసుకుని వేగించేసుకుందాం. అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి అవి కూడా వేగించేసుకుందాం. అలా వేగుతూ ఉంటాయి. మూత పెడితే తొందరగా మగ్గుతాయి. ఇదిగోనండి, ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కదిపేసుకుని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి టమాటా ముక్ టమాటా ముక్కల్ని జ్యూస్కి జ్యూసీ కింద ఆ జ్యూసీ జ్యూసీది ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాం. అవి అది కూడా వేసుకుని కదిపేసుకుని ఇప్పుడైతే బంగాళదుంప ముక్కల్ని ఆ వేగి దాంట్లో వేసేసుకుందాం. మెంతుకూరని టమాటాలో వేసి వండుకుంటాం, పప్పులో వేసి వండుకుంటాం. ఇలా చేయటం వల్ల పిల్లలకి పోషక విలువలు ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బంగాళదుంపని మూత పెడితే తొందరగా మగ్గుతుంది. అదిగోనండి, ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి అయితే కదిపేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు వేసుకుని కొంచెం కారం వేసుకుని టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, ఉప్పు కళ్ళు కూడా వేసుకుందాం. కారం కూడా మనకు రుచికి సరిపడ్డ అది వేసుకుందాం అండి. ఇప్పుడైతే ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకుని బాగా కలిపేసుకుందాం అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మెంతికూర వేసేసుకుందాం. మెంతికూరని చాలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది, అందుకని సన్నగా కట్ చేసేసాను. ఇప్పుడు అసలైన ప్రాసెస్, పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ పాల మీద మీగడని మిక్సీలో వేసేసి జ్యూసీ జ్యూసీగా మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి ఇది మూత పెట్టేసాం కదా, మగ్గిందో లేదో చూద్దాం. ఇదిగోనండి, మగ్గిపోయింది. మెంతికూర కూడా చాలా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఈ పాల మీద మీగడని జ్యూసీ చేసాం కదా, దాన్ని అయితే వేసేసుకుని గిన్నెని కూడా కొంచెం వాటర్ వేసి కడిగేసి వేసేసుకుందామండి. వేసుకుని కదిపేసుకుని మళ్ళీ అయితే మనము మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల్లో చూస్తే ఇదిగోనండి, బంగాళదుంప మెంతికూర కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత వటవటలాడుతూ ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో కర్రీ. ఇది చపాతీలో కూడా బాగుంటుంది, కానీ రైస్లోకేనండి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి మీరు. మెంతికూర సూపర్ టేస్టీ బంగాళదుంప మెంతికూర కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.